జోగులాంబ గద్వాల జిల్లాలో రేపు జరగనున్న మూడో విడత స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎర్రవల్లి, ఇటిక్యాల, మనోపాడ్, ఉండవెల్లి, అలంపూర్ మండలంలో అధికారులకు మరియు సిబ్బందికి ఎన్నికల విధులపై సమగ్ర సమావేశం నిర్వహించారు జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మొదటి, రెండవ దశలలో గ్రామ పంచాయతీ ఎన్నికలను విజయవంతంగా, శాంతివంతంగా నిర్వహించడంలో పాల్గొన్న పోలీస్ సిబ్బంది, అధికారులు అందరి కృషిని జిల్లా ఎస్పీ హృదయపూర్వకంగా అభినందించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనలను కఠినంగా పర్యవేక్షించి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో డిఎస్పీ why Mogilaiah, CCS ఇన్స్పెక్టర్లు రవి, ఎస్ఐలు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
లైన్ ఎక్కడ పెట్టుకోవాలి, 200 మీటర్స్ లైన్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇదంతా కూడా చూసుకోవాలి. ఏమేంటి, రేపు మార్నింగ్ షార్ప్ 6 o'clock కల్లా మీరు రెడీ అయిపోయి మీ పోలింగ్ లొకేషన్కు ఉన్నటువంటి పెక్యులారిటీని దృష్టిలో పెట్టుకొని 100 మీటర్స్ లైన్ ఎక్కడ పెట్టుకోవాలి, 200 మీటర్స్ లైన్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇదంతా కూడా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత last half an hour important ఉంటుంది. 12 తిమ్మాపూర్ ఎన్ని ఓట్లు?
జోగులాంబ గద్వాల జిల్లాలో.